Hi Shyam.
Hi madam.
చూడు నా మేకప్ చూడు ఎట్లుంది.
మీకేంటి మేడం పులసలాగా తలతల్లాడిపోతున్నారు?
అసలు ఈ పులసగోల ఏంటండి?
హాయ్ శ్యామ్ గారు, ఈ డ్రెస్లో ఎలా ఉన్నా?
హాయ్ అండి. మీకేంటి మేడం పులసలాగా మెరిసిపోతున్నారు?
అసలు ఈ పులసగోలు ఏంటండి?
శ్యామ్, ఇంటర్వ్యూ ఎట్లా చేసినా? మంచిగా మాట్లాడినా?
పులసకే కనుక మాటలు వస్తే ఎలా ఉంటుందో అట్లా మాట్లాడారు.
అసలు ఈ పులసగోలేంది?
అసలు ఈ పులస ఏంటంటారా, గోదావరి నుంచి వెళ్తున్న నీళ్ళన్నీ కూడా సముద్రంలో కలిసే దగ్గర సముద్రంలోంచి ఎదురీదుకుంటూ గోదావరిలోకి వస్తుంది. సముద్రంలో ఉన్నప్పుడు దాన్ని ఇలస అంటారు, గోదావరిలోకి వచ్చిన తర్వాత పులస అంటారు.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
ఇందులో స్పెషల్ ఏంటంటే వీళ్ళు బెండకాయ చేపల పులుసులో బెండకాయ అనేది స్పెషల్ అనమాట.
కదా, ఆ ఫ్లేవర్ ఈ బెండకాయ పట్టి అమాంతంగా ఈ బెండకాయని ఇట్లా కలుపుకొని
ఎస్.
భూమి మీద తింటే నాకు కూడా తినాలనిపిస్తుంది. బా
మస్తు మంచిగా ఉంటది. వాసన అయితే గుమ్మాయిస్తుంది మస్తు.
ఎలా ఉందండి పులస?
వారే వా, మస్తుంది.
ఇంటికి శ్యామ్ గారు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ pulasa pulusu?
అసలు ఎలా ఆర్డర్ పెట్టాలి?
రైట్, ఇది వచ్చేటప్పటికి విజయ గోదావరి వాళ్ళు అనమాట. వీళ్ళు ఏంటంటే డైరెక్ట్గా రావులపాలెం నుంచి వీళ్ళు ఆన్లైన్ డెలివరీ చేస్తున్నారు అనమాట. అది కూడా వీళ్ళు ఏంటంటే మంచిగా మంచి అంబియన్స్తో వాళ్ళందరూ కుక్ చేసి మంచి ట్రెడిషనల్గా వీళ్ళు గోదావరి స్టైల్లో కుక్ చేసి దీన్ని ఆన్లైన్లో సప్లై చేయడం అయితే జరుగుతుంది. ఇది కూడా మీరు బుక్ చేసుకున్న 24 అవర్స్లో మీ ఇంటికి అయితే డోర్ డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. సో ఇది విజయ గోదావరి చేపల పులుసు అనమాట. ఇది కూడా పులస స్పెషల్.
సో గైస్, మీరు కూడా ఈ pulasa pulusu ఆర్డర్ చేసుకోవాలనుకుంటున్నారా?
విజయ గోదావరి.
పులస చేపల పులుసు.
విజయ గోదావరి వారి పులస చేపల కూర ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా ఆర్డర్పై సప్లై చేయబడును. కేవలం 999 రూపాయలకు మాత్రమే.